కోటగిరి SIపై ACPకి ఫిర్యాదు చేసిన మండల అధ్యక్షుడు హరికృష్ణ. నిజామాబాద్ జిల్లా రుద్రూరు మండల కేంద్రంలో ఇంటింటా బీజేపీ పథకాలను ప్రచారం చేసి తిరిగి వచ్చే క్రమంలో ఓ సెలూన్ షాప్లో ఎస్ఐ హెయిర్ కటింగ్ చేసుకుంటున్నారు. అదే షాప్కి వెళ్లిన హరికృష్ణ ఎవడ్రా నువ్వు అంటూ దుర్భాషలాడారు. నేను మండల అధ్యక్షుడిని, బీజేపీ పార్టీలో పనిచేస్తున్నానని చెప్పగా మండల అధ్యక్షుడు అయితే భయపడాలా, నీకు ముందుగా బయటకు వెళ్ళు అని చెప్పేసి ఎస్ఐ దుర్భాషలాడారని ACPకి ఫిర్యాదు చేశారు. నిజామాబాద్ జిల్లా రుద్రూరు బీజేపీ మండల అధ్యక్షుడు అలపాటి హరికృష్ణ కోటగిరి SI Sunil తనను దుర్వ్యవహరించి బెదిరించారంటూ బోధన్ ACPకి ఫిర్యాదు చేశారు. ఆదివారం సెలూన్కి వెళ్లిన హరికృష్ణను ఎస్ఐ బయటకు వెళ్లాలని ఆదేశించి దుర్భాషలాడినట్టు ఆరోపించారు. అనంతరం పది మంది కానిస్టేబుల్తో షాపు మూయించారని, తనకు కటింగ్ చేయొద్దని షాపు యజమాని హెచ్చరించారని, బీజేపీ మండల అధ్యక్షుడు అయినందువలనే ఎస్ఐ కక్షపూరితంగా అలా వ్యవహరించారని ఎస్ఐపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
నా పేరు హరికృష్ణ, గ్రామం సిద్ధాపూర్, రుద్రూరు మండలం. నేను బీజేపీ రుద్రూరు మండల అధ్యక్షుడిని. నిన్న రుద్రూరు మండలంలో ఇంటింటి కార్యక్రమం బీజేపీ కార్యక్రమాలు ముగించుకొని నేను ఇంటికి వెళ్ళే దారిలో కటింగ్ షాప్కి వెళ్ళాను కోటగిరిలో. ఆ కటింగ్ షాప్కి వెళ్ళిన సమయంలో ఎస్ఐ గారు అక్కడ కటింగ్ చేయించుకుంటున్నాడు. నేను వెళ్ళి వెనక కూర్చున్నాను చేయించుకుందామని. ఆ ఎస్ఐ గారు నన్ను, అరే ఎవర్రా బాబు నువ్వు బయటకు పో అన్నాడు. బయటకు పో అంటే ఎందుకు పోవాలి సార్ నేను బయటకు అని అడిగితే, నీ పేరేంది ఎక్కువ మాట్లాడుతున్నావు అంటే, నా పేరు ఆలపాటి హరికృష్ణ, నా బీజేపీ రుద్రూరు మండల అధ్యక్షుడు, నా సిద్ధాపూర్ గ్రామం, నేను రోజు ఇక్కడే కటింగ్ చేసుకుంటాను ఎప్పుడు కూడా చిన్నప్పటి నుంచి, చేయించుకొని వెళ్దామని ఇక్కడికి వచ్చాను. చేయించుకొని వెళ్తానంటే నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు, అయితే బీజేపీ అధ్యక్షుడు అయితే నేను నీకు భయపడాలా, ఏమనుకుంటున్నావు నువ్వు, ఫస్ట్ బయటకు వెళ్తావా లేదా అంటే, నేను వెళ్ళాను వెళ్ళాను సార్, నేను షేవింగ్ చేసుకుని వెళ్తాను, మీకేం ప్రాబ్లం సార్ నేను ఇక్కడ ఉంటే, నేనేమన్నా అన్నానా మిమ్మల్ని అంటే, నువ్వు ఫస్ట్ ఎక్కువ మాట్లాడకుండా బయటకు వెళ్ళాను సార్ అంటే వెళ్ళలేదు, నేను అక్కడే కూర్చున్నాను. అప్పటికప్పుడు రక్షకుని పిలిపించి, పది మంది పోలీసులు పిలిపించి, ఆ చుట్టూ బయట పెట్టి ఏ బండి ఇక్కడి నుంచి పోవడానికి వెళ్ళలేదు, ప్రతి బండి ఏ బండి వచ్చినా సీజ్ చేసి లోపలేయండి అని అందరికి ఫోన్ చేసి చెప్పి, అక్కడ బయటకు వెళ్ళి మళ్ళీ రక్షక వ్యాన్ తెప్పించి దాంట్లో కూర్చొని కటింగ్ నాకు అతను పోయిన తర్వాత కటింగ్ చేస్తున్న పిల్లోని బయట పిలిచి, నువ్వు ఇమీడియట్గా కటింగ్ చేయకు, కిందకి సెటర్ వేసేసి బంద్ చేసి పోయి, ఇక్కడ టైం అయిపోయింది, లేకపోతే నీకు కటింగ్ షాప్ బంద్ చేసేస్తాను, ఇంకా ఓపెన్ చేయడానికి లేస్తాను అందరిని బెదిరించి రెండు గంటలు నన్ను ఇబ్బంది పెట్టాడండి. నేను బీజేపీ మండలాధ్యక్షుడిని సార్ అని చెప్పిన తర్వాత కూడా ఇంకా వాంటెడ్లీ కావాలనే అయితే నేను బీజేపీ మండలాధ్యక్షుడు అయితే నీకు నేను భయపడాలా, నా గురించి నేను నీ కోటగిరిలో ఎవరడినా చెప్తారు, నేనేందో తెలుసుకో ఫస్ట్, నీ గురించి నాకు కాదు, నేను బచ్చేగాళ్ళ గురించి పిచ్చి నా కొడుకు గురించి తెలుసుకున్న అవసరం నాకు లేదు, నా గురించి తెలుసుకో, నేనేందో ఇక్కడ కోటగిరి మండలానికి ఏందో, నీ గురించి నాకేం చేయాల్సిన అవసరం లేదు, మూసుకొని నీకు వెళ్ళిపో అని బెదిరించడం జరిగింది. ఈ విషయాన్ని ఈరోజు నాకు రాత్రల్లా దీని గురించి అందరి ముందు అప్పుడు వంద నూట యాభై మంది చూస్తున్నారు అక్కడ కోటగిరిలో, అందరినీ ఎవరిని నా దగ్గర రానిలేదు, బెదిరించి ఆగమం చేశాడు. ఈ విషయాన్ని బోధన్ ఈరోజు ఏసీపీ గారి దగ్గర దృష్టికి తీసుకొచ్చి తన మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. చట్టరీత్యా నాకు జరిగిన అవమానాన్ని దాన్ని ఎంక్వైరీ చేసి చట్టపరంగా ఎస్ఐ గారి మీద, కోటగిరి SI గారు సునీల్ గారి మీద చర్యలు తీసు కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా ACP గారికి విన్నవించుకోవడం జరిగింది.